చేతు కోరుకోవాలి. అంటే ఏ ఇంట అయితే నిత్యము హోమము జరుగుతూ ఉంటుందో అక్కడ సంపదలు వెల్లివిరుస్తాయి, అక్కడ లక్ష్మీదేవి కళకళలాడుతూ ఉంటుంది అని మన సంప్రదాయం చెబుతాం. నిజమే కదా, హోమంలో వాడే ద్రవ్యాలంత గొప్పవి. హోమము అంటే ఊరికి అందులో నెయ్యి పోయటమే కాదు, అది దేవతారాధన చేస్తూ చెయ్యాలన్నమాట. అది అందులో వేసే ద్రవ్యముల వల్ల కూడా చుట్టుపక్కల ఉండేటువంటి వాతావరణం కూడా కల్మషం పోయి కలుషితమైనంత పోయి కూడా అక్కడ శుభ్రం ఏర్పడుతుంది. కాబట్టి వాతావరణ కాలుష్యాన్ని పోగొట్టగలిగిన శక్తి ఉంది. అందువల్ల ఇక్కడ సంపద అంటే, సంపదలు కలగటము అంటే డబ్బొచ్చి పట్టము అని కాదు, ఆరోగ్యము కలుగుతుంది, సుఖంగా ఉంటారు వాళ్ళందరూ కూడా చక్కటి మానసికమైనటువంటి పరిస్థితులతో వాళ్ళు సంచరించగలుగుతారు. అందుకని భారతదేశంలో ప్రతి ఇంటా హోమములు చెయ్యాలి అని చెప్పి మన సంస్కృతి ఉంది. శ్రియమిచ్చేత్ హుతాశనాత్. అందుకని ఇక్కడ అగ్నిదేవుడి ద్వారా లక్ష్మీదేవిని ఉపాసించమని మనకి శ్రీ సూక్తం వర్ణిస్తాం. అది గొప్పతనం. జ్ఞానంతు ఈశ్వర ఆదిచ్చే, జ్ఞానం ఈశ్వరుడి వల్ల పొందాలి. మోక్షమిచ్చే జనార్దనాత్, శ్రీమన్నారాయణుడి నుండి మోక్షాన్ని కోరుకోమని ఉంది. అందువల్ల అగ్నిదేవుని ద్వారా, అగ్ని భట్టారకుని ద్వారా లక్ష్మీదేవి ఉపాసన మనకి చెప్పబడింది. ఇది గొప్పతనం. అయితే ఆ తత్వం ఎటువంటిది తెలుసుకోవాలి. ఆ అమ్మవారిని ప్రతిరోజు కూడా అగ్నిదేవుడి ద్వారా మనం ఆవాహన చేయమని కోరుతున్నాం. ఓ అగ్నిదేవ, మమ ఆవాహ, నా కోసం నువ్వు ఆహ్వానించు మా ఇంటికి అంటున్నావు. మరి ఆ తల్లి ఎటువంటిది? హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం. లక్ష్మీదేవి హిరణ్మయీం అంటే బంగారముతో నిండినది అని అర్థం. ఇది గొప్ప పదం. మనకి వేద ఋషులు లక్ష్మీదేవిని ఏమని వర్ణిస్తున్నారు అంటే హిరణ్మయిగా వర్ణిస్తున్నారు. అంటే బంగారపు ముద్దగా వర్ణిస్తున్నారు ఆమెను. ఏమిటండి అంటే బంగారం అంటే లక్ష్మీదేవేనా? హిరణ్మయీం లక్ష్మీం అని. ఎందుకని అంటే హిరణ్యం అంటే బంగారం. బంగారానికి లక్షణం ఏమిటి? ప్రకాశించటం. హిరణ్య అనే సంస్కృత శబ్దానికి ప్రకాశించటం అని అర్థం అన్నమాట. హయ్యతి ప్రకాశతే ఇతి హిరణ్యం అన్నమాట. కాబట్టి ప్రకాశించే లక్షణం బంగారానికి ఉంది. అంతేకాదు, శక్తికి సంకేతంగా హిరణ్యం అని వాడారు భారతదేశంలో. అంటే ఈ సృష్టికి ప్రారంభంలో ఎలా ఉంది ఇదంతా అంటే ఒక బంగారపు గుడ్డులాగా ఉంది. బంగారానికి ఒక ప్రత్యేకమైన రంగు ఉంది, బంగారపు రంగు అంటాం, పసుపచ్చ కూడా కాదు, బంగారపు రంగు, అది ఒక ప్రత్యేకమైన రంగు.
ఇది బంగారానికే ప్రత్యేకంగా ఉండేటువంటి ఒక ఛాయ, ఒక కాంతి, ఒక తేజస్సు. అది అటువంటి కాంతి సృష్టికి ప్రారంభంలో ఈ సృష్టికంతటికి కారణభూతమైనటువంటి శక్తి దేని నుంచి ఇది వెలువడిందో అటువంటి దానికి అటువంటి కాంతి ఉంది, తేజస్సు ఉంది. అది ఒక బంగారపు ముద్ద అన్నమాట. అన్ని పదార్థాలు కూడా చాలా అత్యధికమైనటువంటి ఉష్ణోగ్రత దగ్గరికి వెళ్ళినట్టయితే బంగారపు రంగులో ఉంటాయి, బంగారపు రంగులో కనిపిస్తాయి. అందుకే చూడండి, అగ్నిపర్వతం నుంచి వెలువడేటువంటి లావా కూడా బంగారపు రంగులోనే ఉంటుంది. అందుకని బంగారపు రంగు కానీ బంగారం కానీ అటువంటి పదార్థంతో నిండినటువంటిది సృష్టికి ప్రారంభంలో ఉన్నటువంటి ఒక ముద్ద, అదే హిరణ్య అండం. అండపిండ బ్రహ్మాండములు అంటే ఆ బ్రహ్మాండము పరమాత్మ లోపల ఉండేటువంటి బ్రహ్మాండం ఉందే, అండ రూపంలో ఉన్న ఈ సమస్త సృష్టి ఉందే, అది ఆ అండము, ఆ గుడ్డు ఆకారంలో ఉన్నటువంటిది బంగారపు ముద్ద అన్నమాట. అది అందుకని ఆ శక్తి స్వరూపిణి అయిన అమ్మని కూడా హిరణ్మయీం అని అన్నారు. హిరణ్య గర్భ అంటే పరమాత్మకు వాడినటువంటిది.